హలో ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక రిక్వెస్ట్. తల్లిదండ్రులు ఎవరైనా ఈ వీడియో చూస్తే దయచేసి ఈ వీడియోని మీ పిల్లలకు చూపించకండి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యే కథ ఇది. మనం తరతరాలుగా, యుగయుగాలుగా ఒక మాట వింటూ వచ్చాం. తల్లిదండ్రుల దృష్టిలో పిల్లలందరూ సమానమే, కొడుకైనా కూతురైనా. ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురు పిల్లలున్నా తల్లిదండ్రుల దృష్టిలో వాళ్ళందరూ సమానమే. కాకపోతే ప్రేమ పంచడంలో కొద్దిగా హెచ్చు తగ్గులు ఉండొచ్చేమో. కొందరికి కూతురంటే ఇష్టం, మరి కొందరికి కొడుకంటే కొద్దిగా ఇష్టం. ఎండ్ ఆఫ్ the day అందరూ సమానమే. కానీ తనకంటే తన అక్కకే ఎక్కువ ప్రేమ పంచుతున్నారని, ఇష్టపడుతున్నారని ఏ కొడుకైనా తల్లిదండ్రులు చంపేస్తాడా? ఇటువంటి సంఘటన ఢిల్లీలో జరిగింది. అటువంటి కొడుకు కూడా ఉన్నాడని ఢిల్లీలో జరిగిన ఒక నిజమైన సంఘటన నిరూపించింది. ఇది ప్రతి తల్లి తండ్రిని దిగ్భ్రాంతికి, షాక్కి గురిచేస్తోంది. ఢిల్లీలో రాజేష్ కుమార్ కుటుంబం ఉండేది. రాజేష్ కుమార్ ఆర్మీలో జాబ్ చేశాడు. ఎస్పీజీ కమాండర్గా చేసి 7 సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయ్యాడు. జనరల్గా మిలిటరీలో చేస్తున్నవారు చాలా డిసిప్లిన్గా, క్రమశిక్షణతో ఉంటారు. రాజేష్ కుమార్కి భార్య, ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. భార్య పేరు కోమలి, కూతురు పేరు కవిత, 23 సంవత్సరాలు. కొడుకు పేరు అర్జున్, 20 సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి కూతురు కవిత అన్నింటిలో ముందుండేది, ఫస్ట్ ఉండేది. చదువులో ఫస్ట్ ఉండేది, బాగా చదువుకునేది, మంచి మార్కులు తెచ్చుకునేది, అణిగిమణిగి ఉండేది. దాంతో సహజంగానే తల్లిదండ్రులకి కవిత అంటే కొద్దిగా ఎక్కువగా ఇష్టం ఉండేది, ఇష్టం చూపిస్తూ ఉండేవారు. కానీ కొడుకు అర్జున్ చిన్నప్పటి నుంచి చదువు మీద శ్రద్ధ చూపించేవాడు కాదు, ఎప్పుడూ ఆడుతూ ఉండేవాడు. అర్జున్కి బాక్సింగ్ అంటే చాలా ఇష్టం, బాక్సర్ కావాలనేది అర్జున్ కోరిక. తప్పులేదు, పిల్లల కోరికలు, ఆశలు, ఆశయాల్ని గౌరవించడం, వారిని ఎంకరేజ్ చేయడం తల్లిదండ్రుల బాధ్యత. కాకపోతే ఇక్కడ రాజేష్ కుమార్ మిలిటరీలో జాబ్ చేశాడు. కొడుకేమో బాక్సింగ్ అంటే ఇష్టపడుతున్నాడు. దాంతో కొడుకుతో, అరే ఈ బాక్సింగ్ వల్ల వచ్చేది లేదు, చచ్చేది లేదు, బాక్సింగ్ మన దేశంలో పెద్దగా ఆదరణ లేదు, మీ అక్క చూడు ఎంత బాగా చదువుకుంటుందో, నువ్వు కూడా బాగా చదువుకో, మంచి ఉద్యోగం వస్తుంది, నీ భవిష్యత్తు బాగుంటుంది, అంతగా కావాలంటే ఆర్మీలో జాయిన్ కా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ కా, ఒక డాక్టర్గా, ఇంజనీర్ కా, లేకపోతే ఇంకేదైనా కా, ఈ ఆటలు ఏంట్రా, ఈ ఆటల వల్ల మనకు వచ్చేది లేదు, ఒరిగేది లేదని కొడుకుని కోప్పడేవాడు, అప్పుడప్పుడు చేయి కూడా చేసుకునేవాడు. కానీ కూతురు పట్ల ప్రేమ ఎక్కువగా చూపిస్తుండేవాడు. ఎందుకంటే కూతురు బాగా చదువుకునేది, మంచి మార్కులు తెచ్చుకునేది, తల్లిదండ్రులు చెప్పే మాటలు వినేది. దాంతో సహజంగానే కవిత తనని తిట్టించుకునే, కొట్టించుకునే అవసరం తెచ్చుకునేది కాదు.
ఈ వాతావరణంలో అర్జున్ పెరిగి పెద్దవాడయ్యాడు. తనకంటే తన అక్కకే ఎక్కువగా ప్రేమను పంచుతున్నారు, తన పట్ల వివక్ష చూపిస్తున్నారన్న ఒక భావన అర్జున్ మనసులో ఉండిపోయింది. అర్జున్ బాక్సింగ్ నేర్చుకున్నాడు. స్టేట్ లెవెల్లో 1-2 సార్లు సిల్వర్ మెడల్ కూడా తెచ్చుకున్నాడు. స్పోర్ట్స్ కోటాలో ఢిల్లీలో ఒక యూనివర్సిటీలో సీట్ తెచ్చుకుని డిగ్రీ చేస్తున్నాడు. కాలం గడిచింది. డిసెంబర్ 4వ తారీఖు. అర్జున్ బాక్సింగ్ నేర్చుకోవడం వల్ల ప్రతిరోజు ఉదయమే లేచి వాకింగ్ చేసి జిమ్కు వెళ్తూ ఉండేవాడు. అలా ఆ రోజు కూడా డిసెంబర్ 4వ తారీఖు అంటే మొన్న ఉదయమే 5ంటికి లేచాడు. తన జిమ్ బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళాడు. వాకింగ్ చేసి జిమ్కు వెళ్ళాడు. జిమ్ములో 2 గంటలు గడిపిన తర్వాత ఉదయం 7 గంటల ప్రాంతంలో ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటి లోపలికి వెళ్ళాడు. అంతే, భయంతో ఏడుస్తూ అరుచుకుంటూ బయటకు వచ్చాడు. అర్జున్ అరుపులు ఏడుపులు విన్న ఇరుగు పొరుగు వారు అందరూ గుమిగూడారు. ఏంటి, ఏం జరిగిందని అడిగితే ఏడుస్తూ భయపడుతూ తన ఇంటి లోపల వైపు చేయి చూపిస్తూ సైగ చేశాడు. ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళందరూ ఇంటి లోపలికి వెళ్ళారు. వాళ్ళు కూడా భయంతో అరుచుకుంటూ బయటకు వచ్చారు. ఇంటి లోపల అర్జున్ తండ్రి రాజేష్ కుమార్, తల్లి కోమలి, అక్క కవిత రక్తపు మడుగులో శవాలే కనిపించారు. ఎవరో హత్య చేశారు. ఇరుగు పొరుగు వారందరూ భయపడ్డారు. పోలీసులకు సమాచారం అందింది, మీడియాకు కూడా సమాచారం అందింది. వాళ్ళు కూడా వచ్చారు. అందరూ ఇదేదో దోపిడీ దొంగల పని అయింది అనుకున్నారు. అర్జున్ ఇంట్లో లేడు, జిమ్కి బయటకు వెళ్ళాడు కాబట్టి అర్జున్ బతికిపోయాడు, లేదంటే అర్జున్ కూడా చచ్చిపోయేవాడు, అర్జున్ కూడా హత్య చేసేవాడని అందరూ అనుకున్నారు. పోలీసులు వచ్చారు. ముగ్గురు డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. అసలే తల్లిదండ్రులు కోల్పోయిన బాధలో అర్జున్ ఉన్నాడు. బంధువులు, ఇరుగు పొరుగు వారు అందరూ అర్జున్ని ఓదారుస్తున్నారు. అర్జున్ ఏమో తన తల్లిని, తండ్రిని, అక్కని కోల్పోయి బాధలో ఉన్నాడు, ఏడుస్తున్నాడు. పోలీసులేమో అర్జున్ని విచారించక తప్పదు. అందుకే బాధలో ఉన్నా కూడా పోలీసులు అర్జున్ని ప్రాథమికంగా ఏం జరిగిందని అడిగితే, నేను ఉదయమే లేచాను, జిమ్కు వెళ్ళాను, తిరిగి వచ్చేసరికి తల్లి, తండ్రి, అక్క రక్తపు మడుగులో శవాలుగా
गए थे?
ये हटा लो,
क्या हुआ
కనిపించారని తన వాంగ్మూలాన్ని ఇచ్చాడు.
ये हटा लो, अभी मन नहीं है बताने का कुछ भी।
పోలీసులు ఇరుగు పొరుగు వారిని కూడా విచారించారు. బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ విచారించారు. ఇంటి లోపల పరిశీలిస్తే పోనీ ఇది దోపిడీ దొంగల పని ఉంటుందని పోలీసులు కూడా మొదట్లో అనుకున్నారు. కానీ ఇంటి లోపల డబ్బు, నగదు ఏమీ పోలేదు, అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి. మరి ఇది దోపిడీ దొంగల పని కానప్పుడు హత్య చేయాల్సిన అవసరం ఎవరికుంది? పోలీసుల దగ్గర ఉన్న ఏకైక ఆయుధం టెక్నాలజీ, సీసీ కెమెరా. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించారు. ముఖ్యంగా 3వ తారీఖు సాయంత్రం నుంచి 4వ తారీఖు ఉదయం వరకు అన్ని సీసీ కెమెరాలు పరిశీలించారు. అదృష్టవశాత్తు ఆ వీధిలో ఉన్న సీసీ కెమెరాల్లో రాజేష్ కుమార్ ఇల్లు చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
సీసీ ఫుటేజీలు పరిశీలించిన పోలీసులకి 3వ తారీఖు సాయంత్రం నుంచి 4వ తారీఖు ఉదయం వరకు ఆ టైంలో బయట వ్యక్తులు ఎవ్వరూ రాజేష్ కుమార్ ఇంటి లోపలికి వెళ్ళడం కనిపించలేదు, వెళ్ళలేదు. అలాగే ఇంటి లోపల నుంచి బయట వ్యక్తులు ఎవ్వరూ బయటికి రాలేదు. మరి ఇంట్లో ఉన్నది నలుగురు, ముగ్గురు హత్యకు గురయ్యారు, అర్జున్ ఒక్కడే బతికాడు. మరి ఇది ఎవరి పని? పోలీసులకి విషయం అర్థమైపోయింది, అర్జునే హంతకుడని. కానీ ఈ విషయం బయటికి చెప్పితే ఇరుగు పొరుగు వారు, స్థానికులు, మీడియా అందరూ పోలీసుల మీద ఎగబడతారు. ఒక కొడుకు తల్లిదండ్రుల్ని, అక్కని చంపేసుకుంటాడని. కేవలం సీసీ కెమెరాల్లో ఉన్న దాన్నే పరిగణనలోకి తీసుకుని అర్జునే హంతకుడని ఎలా నిర్ధారించుకుంటారు పోలీసులు? పైగా ఎందుకు హత్య చేస్తాడు, మోటివ్ ఏంటి, ఇది పోలీసులు తెలుసుకోవాలి. ఇక్కడే పోలీసులు చాలా తెలివిగా, చాకచక్యంగా వ్యవహరించారు. ఇరుగు పొరుగు వారిని సైలెంట్గా విచారించారు. ఇరుగు పొరుగు వారు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ అర్జున్ మంచోడే, కానీ చిన్నప్పటి నుంచి చదువులో వెనకబడ్డాడు, అందుకే తండ్రి అప్పుడప్పుడు తిట్టేవాడు, కొట్టేవాడు అని చెప్పారు. పోలీసుల దగ్గర సీసీ కెమెరా ఒక సాక్ష్యం, అలాగే అర్జున్ని తండ్రి తిట్టేవాడు, కొట్టేవాడు అన్నది మరో సాక్ష్యం. దాంతో పోలీసులు సరే రొటీన్లో భాగంగా విచారిస్తున్నామని అర్జున్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారించారు, విచారించారు, విచారించారు. అర్జున్ సులభంగానే జరిగిందంతా ఉన్న నిజాన్ని చెప్పాడు. ఈ నిజం తెలిసిన ప్రతి తల్లిదండ్రి దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ప్రపంచంలో, ఈ లోకంలో, సమాజంలో ఇటువంటి కొడుకు కూడా ఉంటాడా అని అందరూ షాక్లకు వెళ్ళిపోయారు. అర్జున్ చిన్నప్పటి నుంచే చదువులో వెనకబడి ఉండేవాడు. సహజంగానే తండ్రి తన కొడుకు భవిష్యత్తు కోసం ఆందోళన పడి తిట్టేవాడు, అప్పుడప్పుడు చేయి కూడా చూసుకునేవాడు. అరే మీ అక్కను చూడరా ఎలా బాగా చదువుకుంటుందో, నువ్వు కూడా చదువుకొని చిన్నప్పటి నుంచి తిట్లు వింటూ పెరిగి పెద్దవాడయ్యాడు. ఎక్కడో అర్జున్కి తనకంటే తన అక్క పట్ల ప్రేమ ఎక్కువగా చూపిస్తున్నారన్న భావన మనసులో నాటుకుపోయింది. ఈ క్రమంలో డిసెంబర్ 2వ తారీఖు ఆ రోజు కవిత పుట్టినరోజు. బంధువుల్ని, ఫ్రెండ్స్ని, ఇరుగు పొరుగు వారిని అందరినీ పిలిచారు. కేక్ కట్ చేశారు. ఉన్నంతలో చాలా గ్రాండ్గా చేశారు. ఇదంతా అర్జున్ గమనించాడు. నా అక్కకేమో గ్రాండ్గా పార్టీ చేస్తున్నారు, బర్త్డే పార్టీ చేస్తున్నారు, నేనంటే వివక్ష చూపిస్తున్నారు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. దురదృష్టవశాత్తు ఆ రోజు కూడా అర్జున్ తన తండ్రి చేతిలో చివాట్లు తిన్నాడు. అరే మీ అక్క చూడు ఎంత బాగా చదువుకుంటుందో, అందుకే బర్త్డే పార్టీని ఇంత గ్రాండ్గా చేస్తున్నావు, నువ్వు కూడా చదువుకోరంటే ఎప్పుడు చూసినా ఆటల్లో మునిగి తేలుతూ ఉంటావు, నీ భవిష్యత్తు ఏం కాను అని ఆ రోజు కొడుకుని మందలిస్తూ చెంప మీద కొట్టాడు కూడా. దాంతో అర్జున్ ఇది నచ్చలేదు. తనని ఆ రోజు తన అక్క పుట్టినరోజు, అక్కకేమో ప్రేమను పంచుతున్నారు, కేక్ కట్ చేయించారు, అందరినీ పిలిచారు. ఆ రోజు తనని కొట్టడం, తనని తిట్టడం అర్జున్కి నచ్చలేదు. ఆ రోజు అర్జున్ నిర్ణయించుకున్నాడు తన తండ్రిని చంపేయాలని. ఆలోచించాడు. డిసెంబర్ 2వ తారీఖు గట్టిగా నిర్ణయించుకున్నాడు తన తండ్రిని చంపేయాలని. కానీ ఎలా చంపాలి, ఎప్పుడు చంపాలి, ఇలా ఆలోచిస్తూ ఆ రాత్రంతా గడిపాడు. గడుపుతూ ఉన్నప్పుడు అర్జున్ మనస్సులో ఒకవేళ తన తండ్రిని చంపేస్తే మరి తల్లి పరిస్థితి ఏంటి? తండ్రిని చంపేస్తే తల్లి తనని అసహించుకుంటుంది, మరి అసహించుకోదా? ఒక కొడుకు తండ్రిని చంపేస్తే ఏ భార్య అయినా ఊరుకుంటుందా? తిట్టడం కొట్టడం సంగతి అటుంచి తను కూడా ఏదైనా చేయొచ్చు, ఎందుకంటే భర్తే దైవం కాబట్టి. సరే, తల్లిని కూడా చంపేస్తే పోలా, ఎలాగో ఒక హత్య చేస్తాననుకున్నాను, 2 హత్యలు చేస్తే తల్లిని తండ్రిని చంపేస్తే ఏ ప్రాబ్లము ఉండదు అని 2 హత్యలు చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఎలా హత్య చేయాలి, ఎప్పుడు హత్య చేయాలి, ఇలా ఆలోచిస్తూ డిసెంబర్ 2వ తారీఖు రాత్రంతా గడిపాడు. తన తండ్రికి సంబంధించిన సర్వీస్ కత్తి ఉంది. మిలిటరీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సర్వీస్ రివాల్వర్ ఎలాగో సర్వీస్ కత్తి కూడా మిలిటరీ వాళ్ళకి ఇస్తాడు. చాలా పదునుగా ఉంటుంది. అది ఇంట్లో ఉందన్న సంగతి అర్జున్కి గుర్తుకొచ్చింది. ఆ కత్తితోనే తన తండ్రిని తల్లిని హత్య చేయాలనుకున్నాడు. అలా ఆలోచిస్తూ డిసెంబర్ 2వ తారీఖు రాత్రంతా గడిపాడు. నెక్స్ట్ డే డిసెంబర్ 3, ఆ రోజు తల్లితో తండ్రితో భోంచేశాడు. చక్కగా నవ్వుతూ మాట్లాడాడు. తన అక్కతో జోక్స్ కట్ చేశాడు. తన మనస్సులో ఉన్న భావాలు బయటికి కనిపించనివ్వకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. ఎవ్వరికీ ఎటువంటి అనుమానం కలగనీయకుండా ఆ రోజంతా జాగ్రత్త పడ్డాడు. డిసెంబర్ 3వ తారీఖు. డిసెంబర్ 4వ తారీఖు నాడు హత్య చేయాలని డిసెంబర్ 2వ తారీఖే డిసైడ్ చేసుకున్నాడు. డిసెంబర్ 4 ఎందుకంటే ఆ రోజు తన తల్లిదండ్రుల మ్యారేజ్ యానివర్సరీ, పెళ్లి రోజు. చూడండి, ఒక కొడుకు తన అక్క పుట్టినరోజు, తన తల్లిదండ్రుల పెళ్లి రోజైనా ఆ రోజే హత్య చేయాలని గట్టిగా డిసైడ్ చేసుకున్నాడంటే వాడు ఎలాంటి వాడో మీరే అర్థం చేసుకోండి. డిసెంబర్ 3వ తారీఖు ఆ రోజు రాత్రి ఎప్పుడెప్పుడు వీళ్ళు పడుకుంటారా, ఎప్పుడెప్పుడు గాఢ నిద్రలోకి వెళతారా, అప్పుడు హత్య చేయాలని ఆ రోజంతా వెయిట్ చేస్తున్నాడు. గ్రౌండ్ ఫ్లోర్లో అర్జున్, అర్జున్ అక్క కవిత ఇద్దరు పడుకునేవారు. ఫస్ట్ ఫ్లోర్లో అర్జున్ తల్లిదండ్రులు రాజేష్ కుమార్, తల్లి పడుకునేది. గ్రౌండ్ ఫ్లోర్లో పడుకుని కత్తి పక్కనే పెట్టుకుని ఆలోచిస్తున్నాడు. పక్కనే తన అక్క కవిత కనిపించింది. నిద్రలోకి వెళ్ళిపోయింది. అక్కను చూస్తున్నాడు. కానీ అప్పటిదాకా అర్జున్కి తన అక్కని చంపాలన్న కోరిక లేదు. ఎందుకంటే అక్క తనకంటే 3 ఏళ్ల పెద్దది, పైగా అక్క ఇందులో తప్పేమీ లేదు అనుకున్నాడు. కానీ తల్లిని తండ్రిని చంపేస్తే అక్క మిగిలిపోతుంది, ఆస్తిలో వాటా ఇవ్వాల్సి ఉంటుంది.
చూడండి, ఒక కొడుకు ఏ విధంగా ఆలోచిస్తున్నాడు. అప్పుడు దాకా తనకి ప్రేమ పంచలేదని తండ్రిని చంపాలనుకున్నాడు ఫస్ట్, తర్వాత తల్లిని చంపాలనుకున్నాడు. ఇప్పుడు ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందేమోనని అక్కను కూడా చంపేయాలనుకున్నాడు. 3 హత్యలు చేయాలనుకున్నాడు. చూశాడు అక్కని నిద్రపోతోంది, గాఢ నిద్రలో ఉంది. ఎలాగో అక్కను కూడా చంపేయాలనుకున్నాడు కదా, అక్కతో స్టార్ట్ చేస్తే పోలే అని మొదట తన తండ్రి సర్వీస్ కత్తితో అక్క మెడ మీద తిప్పాడు. అక్క సైలెంట్గా ఏమాత్రం అరవకుండా పైలోకాలకు వెళ్ళిపోయింది. కొద్దిసేపు అక్కడే ఉన్నాడు. ఆ తర్వాత లేచాడు. అడుగులో అడుగు వేసుకుంటూ పై ఫ్లోర్కి వెళ్ళాడు. బెడ్రూమ్లోకి వెళ్ళాడు. లోపల చూస్తే బెడ్ పైన తండ్రి ఒక్కడే పడుకుని ఉన్నాడు. తల్లి ఏదని చూస్తే బాత్రూంలో లైట్ వెలుగుతుంది. ఓహో, తల్లి బాత్రూంలో ఉందా అనుకున్నాడు. అదే సరైన అదను అనుకున్నాడు. ఎందుకంటే అసలే తండ్రి ఆర్మీలో పనిచేశాడు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న తండ్రికి మెలకువ వస్తుంది, తండ్రి తిరగబడతాడు, ఇదే కరెక్ట్ టైం, తల్లి కూడా పక్కన లేదు అని తన తండ్రికి చెందిన సర్వీస్ కత్తితో తండ్రి మెడ మీద గట్టిగా తిప్పాడు. తండ్రి కూడా ఏమాత్రం అరవకుండా సైలెంట్గా పైలోకాలకు వెళ్ళిపోయాడు, చనిపోయాడు. ఆ తర్వాత నెమ్మదిగా బాత్రూమ్ పక్కకు వచ్చి దాక్కున్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత బాత్రూమ్ తలుపు తెరుచుకుంది. తల్లి బయటకు వచ్చింది. వెనక నుండి తల్లి మెడ మీద కూడా గట్టిగా కత్తితో తిప్పాడు. తల్లి కూడా ఏ మాత్రం అరవకుండా చనిపోయింది. మొత్తం 3 హత్యలు, 3 డెడ్ బాడీస్. ఆ తర్వాత కిందకు వచ్చాడు. అక్క డెడ్ బాడీ దగ్గరకు వచ్చాడు. చెయ్యి పట్టుకుని చూశాడు. నాడిని చెక్ చేశాడు, కొట్టుకోవట్లేదు. గుండెని చెక్ చేశాడు, కొట్టుకోవట్లేదు. చనిపోయిందని నిర్ధారించుకున్నాడు. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాడు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. చెయ్యి పట్టుకుని చూశాడు. నాడిని చెక్ చేశాడు, కొట్టుకోవట్లేదు. ముగ్గురు చనిపోయారని నిర్ధారించుకున్న తర్వాత ఒక మూల కూర్చున్నాడు. ఆ తర్వాత లేచాడు. తన బట్టలకు ఉన్న రక్తపు మరకలు బట్టలన్నీ విప్పేసి జిమ్ బ్యాగ్లో సర్దుకున్నాడు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూశాడు. తెల్లవారింది. ఉదయం 5ంటికి జిమ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళాడు. వాకింగ్ చేశాడు. తర్వాత జిమ్కి వెళ్ళాడు. 2 గంటలు జిమ్లో ఉండి 7 గంటలకల్లా తిరిగి ఇంటికి వచ్చాడు. లోపలికి వెళ్ళాడు. అరుచుకుంటూ ఏడ్చుకుంటూ బయటకు వచ్చాడు. ఆ తర్వాత డ్రామా మొదలుపెట్టాడు. అద్భుతంగా నటించాడు. ఇరుగు పొరుగు వారిని, బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ నమ్మించాడు. కానీ పోలీసు వాళ్ళని మాత్రం నమ్మించలేకపోయాడు. పట్టుబడ్డాడు. ఇప్పుడు సాధించిందేముంది? తల్లిని, తండ్రిని, అక్కని ముగ్గురిని చంపేశాడు. మొదట్లో ప్రేమ పంచట్లేదని తండ్రిని చంపుదామనుకున్నాడు. ఆ తర్వాత తల్లిని, ఆస్తిలో వాటా ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందేమోనని అక్కను కూడా హత్య చేశాడు. ఇప్పుడు బాబుకుందేంటి? జీవితాంతం జైల్లో ఉండాలి. ఉరి శిక్ష పడినా పడచ్చు.
ఈ వీడియో పొరపాటున చిన్నపిల్లలు చూస్తే అర్థం చేసుకోండి. ఏ తల్లైనా తండ్రైనా తమ పిల్లల బాగు కోసం, మంచి కోసం, భవిష్యత్తు కోసమే తిడతారు, మందలిస్తారు, కొడతారు. ఇక్కడ రాజేష్ కుమార్ కూడా మిలిటరీలో చేయడం వల్ల తన కొడుకు పట్ల కొద్దిగా డిసిప్లిన్గా, క్రమశిక్షణతో ఉన్నాడు. తన కొడుకు ఎక్కడ చెడిపోతాడో, వాడి భవిష్యత్తు ఎక్కడ బాగుండదో అని మందలించాడు, తిట్టాడు, అప్పుడప్పుడు చేయి కూడా చేసుకునేవాడు. ఏ తండ్రికి తిట్టినా కొట్టినా వాళ్ళ భవిష్యత్తు కోసమే, వాళ్ళ మంచి కోసమే. కానీ అది అర్థం చేసుకోకుండా తనకి ప్రేమను సరిగ్గా పంచట్లేదని, ఆస్తిలో వాటా ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందోనని కన్న తల్లిదండ్రుల్ని చంపేసుకుంటూ పోతే ఇక ఆ కొడుకుని ఏమనాలి? ఇటువంటి కొడుకులు కూడా ఉంటారా అని అందరూ నిర్ఘాతపోతున్నారు ఇప్పుడు. అందుకే వీడియో మొదట్లోనే చెప్పాను, ప్రతి తల్లిదండ్రి చూస్తే మీ పిల్లలకి ఇది చూపించకండి. ఇప్పుడు కాలం మారిపోయింది, పిల్లల ఆలోచనలు మనస్తత్వాలు కూడా మారిపోయాయి. ఇక్కడ రాజేష్ కుమార్ కూడా తన కొడుకు మీద చేయి చేసుకోవడం తప్ప అంటే, తల్లిదండ్రులకి పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ దృష్టిలో ఇంకా పిల్లలే. వాళ్ళకి 20 ఏళ్ళు వచ్చినా, 30 ఏళ్ళు వచ్చినా, పెళ్ళిళ్ళైనా వాళ్ళ దృష్టిలో, తల్లిదండ్రుల దృష్టిలో పిల్లలు ఇంకా చిన్న పిల్లవాళ్లే. వాళ్ళ మంచి కోసం, భవిష్యత్తు కోసం తిడతారు, మందలిస్తారు. నా చిన్నప్పుడు మా నాన్న కూడా నన్ను బాగా తిట్టేవాడు, అప్పుడప్పుడు కొట్టేవాడు కూడా. మా నాన్న కూడా మిలిటరీలో చేశారు. కానీ అది నా మంచి కోసమే, నా భవిష్యత్తు కోసమే. ఇప్పటికీ మా తండ్రి బతుకుంటే నన్ను తిట్టినా కొట్టినా ఒక ఆశీర్వాదాలు అనుకుని భావించేవాడిని తప్పితే పగ, కోపం, కసి పెంచుకుంటే ఎలా? తల్లిదండ్రులు దైవం తర్వాత దైవం అందరు వారు. కాబట్టి పిల్లలు తమ తల్లిదండ్రుల్ని అర్థం చేసుకోండి. అలాగే తల్లిదండ్రులు కూడా బహుశా కాలం మారింది, తరం మారింది కాబట్టి పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలేమో. ఎనీవేస్, ఇటువంటి కొడుకులు కూడా సమాజంలో ఉన్నారని ఈ సంఘటన నిరూపించింది. మరో క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. మీ harshavardhan.